Hi, welcome to Naveen Tiktalker channel. చూడండి, గ్రేవీ మిషన్. గ్రేవీ మిషన్ ఇది. అల్లం పేస్టును, అన్ని పిండి పదార్థాలను అన్నీ మన మిక్సీలో పట్టడం విధంగా ఇది కూడా చేస్తుంది అనమాట. All in one. ఏదైనా ఫంక్షన్లకు కానీ దేనికైనా మనం భక్ష్యాలకు పూర్ణాలు అటువంటివి పడతాం కదా, అందుకు కూడా ఉపయోగపడుతుంది గ్రేవీ మిషన్. చూడండి, ఇక్కడ ఈ విధంగా వేసేస్తే లోపల అంతా మిక్స్ అయిపోయి ఇక్కడ కింద వచ్చేసి ఇట్లా సంచిలో పడుతుంది అనమాట. ఈ విధంగా సంచిలో పడుతుంది గ్రేవీ మిషన్ ఇది.
అయిపోయినాయా? జారుతుంది చేయి.
కంప్లీట్ అయింది చూడండి.
జొన్నపిండి.
రెండే రెండు నిమిషాల్లో దాదాపుగా రెండు పళ్ళు ఉన్నటువంటి బియ్యాన్ని పిండిగా తయారు చేసింది మిషన్, గ్రేవీ మిషన్. చూడండి, అంత పిండి అయిపోయింది. ఇదిగోండి చూడండి, మనకు ఎంత టైం సేవ్ అవుతుందో దీనివలన, ఈ మిషన్ వలన. ఈ మిషన్ చాలా మటుకు అయితే వాడుతూ ఉంటారు, కానీ మా ఊర్లో మేము కొత్తగా తెచ్చామన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే మేము అంటే మా ఊర్లో పీర్ల పండగ సందర్భంగా మంచి గిరాకీ ఉండడంతో తీసుకొని వచ్చాము. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.